Telugu Desam party నాయకులు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు మెండుగా పెరిగాయని బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల టీడీపీ కార్యాలయంలో నారా లోకేష్ నలభై రెండవ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ ను కట్ చేసి పంచిపెట్టారు. తెలుగుదేశం పార్టీకి నేనున్నాను అంటూ యువగళం పేరుతో పాదయాత్ర చేసి పార్టీని ముందుకు నడిపిన యువ నాయకులు నారా లోకేష్ అని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఆయన కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుని కోరుకుంటున్నానని అన్నారు. తాతగారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలోని బావుడ చైర్మన్ సెలగల రాజశేఖర్ బాబు, తాత జయప్రకాష్ నారాయణ, కావూరి శ్రీనివాసరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టి జనసేన జనసేనతో స్నేహం చేసి ఆంధ్ర రాష్ట్రంతో యువగళం పేరుతో ఎంతో మంది వృద్ధుల్ని, ఎంతో మంది యువకుల్ని. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, నేటి తరానికి తెలుగుదేశం పార్టీలో నేనున్నానంటూ యువగళం పేరుతో ఆంధ్రదేశం అంతా పర్యటించి తెలుగుదేశం పార్టీని కోటి మంది సభ్యులతో ఈరోజు ఉన్నతంగా తీర్చిదిద్దిన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఇటు నారా వారి వంశం అటు నందమూరి వారి వంశం నుంచి పుట్టిన ఒక వజ్రం లాంటి కుర్రాడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆరోగ్యంతోనూ ఆనందంతోనూ తెలుగుదేశం పార్టీని నడిపించటంలో ముందుండి తీసుకెళ్లే ఒక వ్యక్తిగా, శక్తిగా ఆయన్ని కొనియాడుతూ ఎప్పుడూ కూడా కుటుంబం చల్లగా ఉండేటట్లు, ఆయన ఆరోగ్యం ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ, ఆనందం ఆయన సొంతంగా ఉండాలని, భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా ఉండాలని మేము భగవంతుని కూడా ఆరాధిస్తూ నలభై రెండవ జన్మదినం సందర్భంగా లోకేష్ బాబు గారు ఎప్పుడూ బాగుండాలని కోరుకోవటమే కాకుండా తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం బాపట్ల కార్యకర్తల తరఫున, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ లీడర్ల తరఫున మనస్ఫూర్తిగా యావత్ తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం అభినందనలు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సరిపోతుందా?
చాలు.